ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రామ్ గజ్జలు తీసుకుని వస్తాడు. నువ్వా మామ, నేను ఇంకా ఎవరో అనుకున్నాను అని చెప్పి అంటే, ఎవరు అనుకున్నావు అంటే ఎవరో లే, ఆయన ఈ గజ్జల అంట ఏంటి మామ అని చెప్పి సీత అంటుంది. ఈ గజ్జలు నీకోసమే తీసుకొచ్చాను సీత అని చెప్పి ఇంకా రామ్ అంటే, అవునా మామ అని చెప్పి ఇంకా సీత సంతోషిస్తూ ఉంటుంది. ఈ పోటీలో నువ్వే విన్ అయి తీరాలి, ఈ గజ్జలతోనే ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా అప్పుడు నువ్వు ఇంతలా కోరుకుంటే నేను గెలవకుండా ఉంటానా మామ, నా బంగారు మామ అని చెప్పి ఇంకా సీత సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా సీత ఇవ్వు మామ అంటే ఇవ్వను అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. నా కోసమే తెచ్చావు కదా మామ ఇవ్వు అని అంటే, నేనే నా చేతులతో స్వయంగా నీ కాళ్ళకు కడతాను అని చెప్పి ఇంకా రామ్ అంటే, వద్దు మామ అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటుంది. నా బ్లెస్సింగ్స్ నీకొద్దా అని చెప్పి రామ్ అంటే, కావాలి అని చెప్పి ఇంకా సీత అంటుంది. అయితే సరే కూర్చో అని చెప్పి ఇంకా రామ్ అంటే ఇంకా సీత కూర్చుంటే ఇంకా రామ్ సీత కాళ్ళకి గజ్జలు కడుతూ ఉంటాడు. ఇంకా సీత బాధపడుతూ ఇంకా రామ్ కాళ్ళకి దండం పెట్టుకుంటూ ఉంటే ఇంకా అప్పుడు రామ్ సీత నీ స్థానం పాదాల దగ్గర కాదు అని చెప్పి ఇంకా సీతను తన గుండె దగ్గర హద్దుకుంటూ ఉంటాడు. ఇంకా సీత చాలా సంతోషిస్తూ ఉంటుంది. పూర్వకాలం కత్తులిచ్చి యుద్ధానికి పంపేవారంట. అలాగ నేను ఇప్పుడు నీకు గజ్జలిచ్చి పోటీకి పంపిస్తున్నాను అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. గజ్జల వెనకాల ఇంత కథ ఉందా అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటే, ఆహా కాదు ప్రేమ ఉంది అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఎలాగైనా గెలిపించాలనే పట్టుదల ఉంది. నిజంగా బంగారానికి మామ, నేను ఈ పోటీలో గెలవడానికి నువ్వు చాలా సహాయపడుతున్నావు మామ అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఆ రాముడు సీతను అంత ప్రేమించాడు కాబట్టి సీత కోసం అంత పెద్ద యుద్ధం చేశాడు అని చెప్పి ఇంకా సీత అంటుంది. నువ్వు కూడా ఆ సీతకి తక్కువేం కాదు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. సుమతి ఇంకా తన మిషన్ని చూసి తన గతాన్ని గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇది నాకు అన్నయ్య కొనిచ్చిన మిషన్ అని చూసుకుంటూ ఉంటుంది. ఈ మిషన్ దగ్గర కూర్చుంటే అన్నయ్య దగ్గర కూర్చున్నట్టే ఉంది. ఈ మిషన్తోనే నేను అమ్మకి, అన్నయ్యకి, వదినకి బట్టలు కుట్టి ఇచ్చాను అని అనుకొని ఇంకా మిషన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే సీత అక్కడికి వచ్చి ఇంకా సుమతి వైపు చూస్తూ ఉంటుంది. టీచర్ ఏంటి నా మిషన్ని అలా చూస్తున్నారు అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా సుమతి ఈ మిషన్ నీదేనా అని చెప్పి అడిగితే నాదే టీచర్ అని చెప్పి అంటుంది సీత. నేను బట్టలు బాగా కుడతాను అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటే, ఇది నీకు ఎక్కడిదమ్మా అని చెప్పి ఇంకా సుమతి అడుగుతుంది. ఇది నేను పుట్టే టైంకే మా ఇంట్లో ఉంది టీచర్. దీని మీద సరదాగా బట్టలు కుట్టడం నేర్చుకున్నాను, పెళ్ళయ్యాక నాతో తీసుకొచ్చుకున్నాను అని చెప్పి ఇంకా సీత అంటుంది. అవునా అని చెప్పి ఇంకా సుమతి అడుగుతుంది. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు టీచర్ అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఈ మిషన్ చూడగానే నాకు నా గతం గుర్తొచ్చింది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. నా చిన్నప్పుడు నాకు మా అన్నయ్య కూడా ఇలాంటి మిషనే కొనిచ్చాడు. మా నాన్న కూడా ఎవరి కోసమో కొన్నారు దీన్ని. నాకు ఇప్పుడు ఇది ఇలా ఉపయోగపడుతుంది అని చెప్పి ఇంకా సీత అంటుంది. నా కోసం కొన్నది నా మేనకోడలు వాడుకుంటుందన్నమాట అని చెప్పి ఇంకా సుమతి తన మనసులో అనుకుంటుంది. ఇంకా సీత అప్పుడు ఇది మామూలు మిషన్ కాదు టీచర్, మామ తర్వాత నా కష్టాలు నష్టాలు అన్నీ చెప్పుకునేది దీనికే. నేను ఒక ఫ్రెండ్ లాగా నా బాధలన్నీ ఈ మిషన్తోనే పంచుకుంటాను అని చెప్పి ఇంకా సీత అంటుంది. నాకే తెలియకుండా నా మేనకోడలికి నా తోడు రూపంలో ఈ మిషన్ ఇచ్చానన్నమాట అని చెప్పి ఇంకా సుమతి తన మనసులో అనుకుంటుంది. ఏంటి టీచర్ ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇంకా సీత అడుగుతుంది. ఏం లేదమ్మా, మనకు తెలియకుండా మన జ్ఞాపకాలు మన ముందు కనిపిస్తుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేనిది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా సుమతి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు సీత తన మనసులో ఈ టీచర్ గారికి ఏదో పెద్ద గతమే ఉన్నట్టుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా మిషన్తో ఏ మిషన్ ఇప్పటి నుంచి టీచర్ గారు కూడా మన ఫ్రెండే అని చెప్పి ఇంకా మిషన్కి చెప్తుంది సీత. ఇంకా ప్రీతి వాళ్ళేమో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సుమతి అక్కడికి వచ్చి పాట ఆఫ్ చేస్తుంది. ఇంకా వాళ్ళు నిలబడి సుమతి వైపు చూస్తూ ఉంటారు. ఎందుకు ఆఫ్ చేసావని చెప్పి ఇంకా ప్రీతి అడుగుతుంది. ఇంకా అప్పుడు సుమతి మీతో మాట్లాడాలి అని చెప్పి అనగానే ఇది మా ప్రాక్టీస్ టైం, తర్వాత రా అని చెప్పి అంటారు. గురించి మీతో మాట్లాడాలని చెప్పి సుమతి అంటే అప్పుడు ప్రీతి ఏంటో త్వరగా చెప్పు అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి మీరు ఈ డ్యాన్స్ పోటీలో పాల్గొనొద్దు అని చెప్పి సుమతి అనగానే ప్రీతి ఎందుకు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. శిష్యురాలు సీత మాతో ఓడిపోతుందని భయమా అని చెప్పి అంటే నేను భయపడి చెప్పట్లేదు, మీ మంచి కోరి చెప్తున్నాను అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి ఏంటి ఆ మంచి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు, అందరూ కలిసి సంతోషంగా ఉండాలి కానీ ఇలా పంతాలకు పోటీలకు వెళ్ళకూడదు. పోటీ సీత వల్లనే మొదలైంది, మేము తగ్గేది లేదు అని చెప్పి అంటారు. సీత ఓడిపోతే మీకేమొస్తుంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి సీత ఓడిపోతే మధుమిత మా అన్నయ్యకి భార్య, ఈ ఇంటి కోడలు అవుతుంది అని చెప్పి అనగానే ఇంకా సుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ప్రపోజల్ మీ పిన్ని బుద్ధి లేకుండా పెడితే మీకేమైంది, మీరు ఎలా ఒప్పుకున్నారు అని చెప్పి ఇంకా సుమతి అడుగుతూ ఉంటుంది. మా పిన్నిని ఏమీ అనొద్దు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఆవిడ నీకు మీ అన్నయ్యకి పిన్ని మాత్రమే, అమ్మ కాదు అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. తను పిన్ని అయినా అమ్మైనా తనే మాకు అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. నువ్వు బ్లైండ్గా నమ్ముతున్నావు, తను నిన్ను రాంగ్ రూట్లో తీసుకువెళ్తుంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది.
గో రైట్ మా పిన్నిని అనే రైట్ నీకు లేదు అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. తల్లిలాగా చెప్తున్నాను అని చెప్పి సుమతి అనగానే నువ్వు నాకు తల్లేంటి అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇలాంటి దాన్ని నా తల్లిగా కాదుగా మా ఇంటి పని మనిషిగా కూడా ఒప్పుకోను అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇంకా సుమతి కోపంగా ప్రీతి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా ప్రీతి ఏంటి అరుస్తున్నావు, చూస్తుంటే పిల్లా చెల్లా లేని గొడ్రాల్లాగా ఉన్నావు. ఒకవేళ నీకు పిల్లలున్నా నిన్ను చూస్తే వాళ్ళు చచ్చిపోతారు. ఆపు ప్రీతి అని చెప్పి ఇంకా సుమతి కోపంగా అంటుంది. ఆపకపోతే ఏం చేస్తావని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. ఇంతకీ నీకు పిల్లలు ఉన్నారా చచ్చారా అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. నిన్ను అని చెప్పి ఇంకా చేయలేపి కొడుతుంటే ఇంకా మహాలక్ష్మి వచ్చి సుమతి చేయి గట్టిగా పట్టుకుంటుంది. నీకు ఎంత ధైర్యం అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ప్రీతి ఎవరి కూతురు అన్నది ముఖ్యం కాదు, ఆడపిల్లలకి ఉండాల్సిన పద్ధతి తన దగ్గర లేదు. ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. నేను ప్రీతి కన్నా తల్లి అనిపోయి ఇంకా సుమతి ఆప్ చేస్తుంది. మహాలక్ష్మి ఎవరు చెప్పు నువ్వు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి సుమతిని అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి సీత వస్తుంది. సీత అప్పుడు ఎవరా సభ్యత సంస్కారం ఉన్న మనిషి, అందం బాధ్యత తెలిసిన మనిషి, విలువలు నేర్పించే మనిషి. ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఎవరికి నేర్పిస్తుంది, నా పిల్లలకా అని చెప్పి అంటుంది. హక్కు అధికారం తనకే ఉన్నాయని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. అయిన వాళ్ళే కావాల్సిన అవసరం లేదు, అది తెలిసిన వాళ్ళు కూడా చెప్పొచ్చు అని చెప్పి ఇంకా సీత అంటుంది. అంటే మంచి చెడు నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సీత తెలిస్తే ఇలా ఎందుకు ప్రవర్తిస్తారు, ప్రీతి ఉషల్ని ఇలా ఎందుకు పెంచుతారు అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మికి కోపం వస్తుంది. ఎక్కువగా మాట్లాడకు సీత అని చెప్పి ఇంకా సీతతో అంటుంది మహాలక్ష్మి. అనవసరంగా ఇందులో జోక్యం చేసుకోవద్దు, ఇది నా పిల్లల విషయం అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. మీరు నా టీచర్ని అవమానిస్తే నేను ఊరుకుంటానా అని చెప్పి ఇంకా సీత అంటుంది. అయితే నువ్వు మీ టీచర్కి చెప్పు, నా పిల్లల జోలికి రావద్దు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకోసారి నా పిల్లలతో మాట్లాడితే ఊరుకునేదే లేదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఏ సంబంధం లేని వాళ్ళు నా ఇంటికి వచ్చి నా పిల్లలకే వంకలు పెడుతున్నారు. సీత సుమతితో మీరు బాధపడకండి టీచర్, పద్ధతుల గురించి మర్యాదల గురించి మంచి మాటలు చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. ఇలాంటి వాళ్లకు చెప్పినా ప్రయోజనం లేదు. ఇలాంటి వాళ్ళ గురించి మనకెందుకు, మీరు నాకు డ్యాన్స్ నేర్పించండి రండి అని చెప్పి ఇంకా సీత సుమతితో అంటుంది. ఇంకా సుమతి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మహాలక్ష్మి ప్రీతి ఉషతో మీరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయకుండా తనతో ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా అడుగుతుంది. తనే వచ్చి మా ప్రాక్టీస్ ఆపి మాతో మాట్లాడింది పెద్దమ్మ అని చెప్పి ఇంకా ఉష అంటుంది. మీరు తనతో మాట్లాడకండి, తను మంచిదానిలాగా అనిపించట్లేదు.
ఒకవేళ తనే కల్పించుకొని మాట్లాడినా మాటకు మాట ఎదురు సమాధానం చెప్పండి తప్ప తన మాయలో పడకండి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి వాళ్ళిద్దరికి చెప్తుంది. సరే పిన్ని అని చెప్పి ఇంకా ప్రీతి అంటుంది. డ్యాన్స్ పోటీలో సీతని చిత్తు చిత్తుగా ఓడించి సీతతో పాటు తన టీచర్ని కూడా ఇంటి నుంచి పంపిస్తాం. గుడ్, ప్రాక్టీస్ చేయండి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా సుమతి సీతకు డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. సీత, చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా? నాట్యంలో రాగం, తాళం, లయ అన్నీ సమపాలలో ఉండాలి. ఏ ఒక్క పొరపాటు చేయకూడదు. చూడు సీత, ఈ నాట్యం నీ జీవితానికి, రాముతో నీ భవిష్యత్తుకి సంబంధించింది. నాట్యం అంటే శరీర కదలికలే కాదు, తపస్సు. ఎంతో సాధన చేస్తే తప్ప అంత త్వరగా రాదు. మనసుని లగ్నం చేసుకొని ఏకాగ్రతతో సాధన చేయాలి. సమయం ఎక్కువగా లేదు అని చెప్పి సుమతి అంటే ఇంకా సరే టీచర్ అంటుంది. ఇంకా మొదలు పెడదామా అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. సుమతి డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. ఇంకా సీత చేస్తూ ఇంకా ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇంకా రామ్ నీళ్ళు తీసుకొని వస్తాడు. తాగు సీత అని చెప్పి ఇంకా తాపిస్తుంటే ఇంకా సుమతి కోపంగా లేచి తాగొద్దు సీత అని చెప్పి గట్టిగా అంటుంది. రామ్ ఆ నీళ్ళు పక్కన పెట్టు అనగానే సీత బాగా అలసిపోయిందమ్మా అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. సీతకి బాగా దాహంగా ఉందేమో అని చెప్పి రామ్ అంటే ఇంకప్పుడు సుమతి సాధన మధ్యలో నీళ్లు తాగితే సీత నాట్యం చేయలేదు. ఈ రోజుకి ఈ ప్రాక్టీస్ చాలమ్మా అని చెప్పి రామ్ అంటే ఇంకా అప్పుడు సుమతి చాలదు లే సీత అని అంటుంది. మొదటి రోజే ఇంత ప్రాక్టీస్ ఎందుకమ్మా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే పోటీ రోజుల గడువు ఎక్కువ లేదు కాబట్టి. అయితే అమ్మ తను బాగా స్ట్రెయిన్ అయింది అని చెప్పి రామ్ అంటే అయితే అవ్వని అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఎన్నో ఉలి దెబ్బలు తింటే కానీ శిల శిల్పం అవ్వదు. తక్కువ సమయంలో సీత నాట్యం నేర్చుకోవాలంటే ఎక్కువ సాధన చేయాలి. అది కాదమ్మా అని చెప్పి రామ్ అంటూ ఉంటే అయినా నువ్వు మధ్యలో ఇలా రాకూడదు రామ్. ప్రేమ ఏమన్నా ఉంటే పడక గదిలో చూపించుకో, ప్రాక్టీస్లో కాదు. పక్కకు వెళ్ళు అని చెప్పి ఇంకా సుమతి సీరియస్గా అంటుంది. సారీ అమ్మా అని చెప్పి ఇంకా రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సీత లేచి నిలబడుతుంది. ఇంకా అప్పుడు సుమతి ఇంకా నించున్నావే మొదలుపెట్టు అని చెప్పి అంటుంది. ఇంకా సీత చేస్తూ ఉంటే ఇంకా అప్పుడు మధ్యలో సుమతి అలా చేయకూడదు అని చెప్పి నేను చూపిస్తాను అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. సుమతి చేసి చూపిస్తుంటే సీత చేస్తూ ఉంటుంది. ఇంకా పక్కన నిలబడి రామ్ చూస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.